అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఎనభై ఆరవ భాగం. రచయిత జయ సుజాత గారు. నడవరా హీరో, త్వరగా రెడీ అవ్వాలంట మీ ఐసు మా ఆర్డర్ అని ఇద్దరూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చెక్ షర్ట్కి బ్లూ జీన్స్ వేసి అభి ఆలివ్ గ్రీన్ కుర్తా పైజామా వేసిన అద్వి ఇద్దరూ కూడా రెడీ అయ్యి బయటకు వస్తారు. వావ్ అద్వి కన్నా సూపర్ ఉన్నావని కేశవ గారు బాబుని ముద్దు చేస్తుంటే హాల్లో అందరూ రెడీ అయి ఉన్నా కూడా ఎక్కడా జాడలేని ఐసు కోసం చుట్టూ చూస్తాడు అభి. కాఫీ తీసుకో అభి అని కౌసల్య గారు ఇచ్చిన కాఫీ తీసుకొని కేశవ్ గారి పక్కనే కూర్చున్న అభి ఏం ఫంక్షన్ మావయ్య ఇది అని అడుగుతాడు. ఐసు చెప్పింది సరిగ్గా అర్థం అవ్వక ఓనీల ఫంక్షన్ అభి అంటే అని అభి అనగానే సీతమ్మ గారితో సహా అందరూ అభి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. అన్నీ బాగుంటే మీ చెల్లికి మేనమామలుగా నీ ఇద్దరు మేనమామలు కూడా ఈ ఫంక్షన్ చేసేవారు అభి, అప్పుడు నీకు తెలిసేదేమో అని సీతమ్మ గారు అంటూ ఆడపిల్ల జీవితంలో మేనమామకి తండ్రి తర్వాత తండ్రి స్థానం ఇస్తారు. ఆడపిల్లకి చేసే ప్రతి శుభకార్యానికి మేనమామనే ముందుగా ఉంటాడు. అలాగే అమ్మాయికి యుక్త వయసు వచ్చాక మేనమామ చేతుల మీదుగా ఇచ్చిన పట్టు లంగా ఓణీని మంచి రోజున ఆ అమ్మాయి కట్టి ఎవరి తాహతకు తగ్గట్టుగా వాళ్ళు చుట్టాలందరినీ పిలిచి అమ్మాయికి అందరి చేత అక్షింతలు వేయించి తాంబూలాలు ఇప్పించి వాళ్ళకి భోజనాలు పెట్టి పంపిస్తారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అభి అని సీతమ్మ గారు అంటారు. నాన్న వెళ్దామా అని అంటూ అప్పుడే రూమ్ నుంచి బయటకు వస్తుంది ఐసు. ఐసు చెయ్యి పట్టుకుని బుడిబుడి అడుగులు వేస్తున్న లిటిల్ ప్రిన్సెస్ ఐసు అదిరా డ్రెస్లు ఇద్దరివి కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ కలర్ అయ్యి ట్విన్నింగ్ అయితే ఐసు పైఠానీ గార్డెన్ బ్లూ పట్టు శారీ కట్టుకుంటే సేమ్ పట్టు సేమ్ కలర్ లంగా జాకెట్లో పుత్తడి బొమ్మలా మెరిసిపోతూ ఉంటుంది అదిరా. ఇద్దరిని అలా చూసి అందరి ఫేస్లో హ్యాపీనెస్ వస్తే అభి మనసులో ఇద్దరిని అలా చూసి బటర్ఫ్లైస్ ఎగురుతాయి. ముందుగా కూతురు దగ్గరికి వెళ్ళి మోకాలపై కూర్చొని బుజ్జి తల్లిని రెండు బుగ్గలపై కిస్ చేసి చాలా బాగుంది నా లిటిల్ ప్రిన్సెస్ అని అదిరను అభి ఎత్తుకుంటే ఏదో తెలియని బిడియం అడ్డొస్తుంటే అభి ఫేస్ని చూసి చూడలేక చూస్తున్న ఐసు చూపుని చూస్తూ మళ్ళీ కూతురికి ముద్దు పెడతాడు అభి. అది చూసిన ఐసు టపటపా కొట్టుకుంటున్న కనురెప్పల్ని కిందకి వాల్చేస్తుంది, ఏ ఎక్స్ప్రెషన్ని బయటకు కనిపించనివ్వకుండా. కానీ బుగ్గలు మాత్రం ఎర్రగా అవుతాయి. ఇద్దరు లక్ష్మీదేవులు నా ఇంటికి వచ్చినట్లు ఉందిరా అని అంటూ కేశవ్ గారు అంటూ నడుముకి వడ్డానం పెట్టుకోబోయారా ఐసమ్మ అని అంటారు. వద్దు నాన్న. అప్పటికే అభి చూపులు తనని నేరుగా తాకుతూ ఉంటే చూపులే కాదు మాటలు కూడా తడబడతాయి ఐసుకి. సరే ఇంకా నడవండి అని సీతమ్మ గారు అంటూ కౌసల్య వచ్చాక మాత్రం పిల్లలు నలుగురికి కలిపి ఒక పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీయాలి మర్చిపోకు, అసలే మన ఊర్లో అందరి కళ్ళు దిష్టి కళ్ళే అని విసుగ్గా అంటారు సీతమ్మ గారు. ఆవిడకు అలా నలుగురు పిల్లలు ఒకేసారి ఊర్లో అందరి ముందు కనిపించడం ఇష్టం లేదు. కానీ ఐసు ఫ్రెండ్ కావడంతో తప్పక ఒప్పుకుంటారు. సరే అత్తయ్య అని వాళ్ళ ఇంటి నుంచి మానస వాళ్ళ ఇల్లు వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే అవడంతో అందరూ నడవడానికి నడకదారి పడతారు. అందరూ ముందు వెళ్తుంటే వెనకనే అభి, ఐసు పిల్లలతో పాటు నడుస్తారు. అద్వి చేయి పట్టుకొని నడుస్తున్న ఐసు వెనకే అదిని ఎత్తుకుని అభి వస్తూ ఉంటే వెనక ఉన్న అభి కాస్త అడుగుల వేగాన్ని పెంచి పక్కకి చేరుకుంటాడు. అభి పక్కకు వచ్చాడని తెలుస్తున్నా ఏమీ తెలియనట్టే అద్వికి తను చిన్నప్పుడు ఆడుకున్న ప్లేసెస్ని చూపిస్తూ వాటి గురించి చెప్తూ ఉంటుంది ఐసు. నిన్న అంత హడావిడిగా హైదరాబాద్ నుంచి వచ్చింది నువ్వు ఈ ఫంక్షన్ గురించే కదా అని అంటాడు అభి. అసలు మాట్లాడుతుందో లేదంటే ఇంకా కోపంగా ఉందో అని అభి టెస్ట్ చేస్తూ విని కూడా విననట్టే ఉన్న ఐసు అభి పక్కనే నడవడం ఇష్టం లేక ఒక అడుగు ముందుకు వేసి నడుస్తుంది. తను కావాలనే తనని అవాయిడ్ చేస్తోందని అర్థమైన అభి తను కూడా ఇంకొక అడుగుని ముందుకు వేసి ఐసు పక్కకి చేరుకుంటాడు. నీకు ఇంత పెద్ద కూతురు ఉన్నావిడ నీకు ఫ్రెండ్ అని నాకు తెలియదు అని ఐసుని చూస్తూ నవ్వుతూ అంటూ మళ్ళీ కావాలి అని ఐసుని ఉడికించాలి అని, నిజానికి నువ్వు చిన్నపిల్లలా కనిపిస్తావు కానీ అని అంటూ ఒక క్షణం ఆగి ఐసు వైపు చూస్తూ కాదా పెద్దదానివేనా అని అంటాడు వెటకారంగా. అంటే అక్కడితో ఐసు అడుగులు ఆగిపోతాయి. అమ్మాయిలు దేని గురించి మాట్లాడినా పెద్దగా పట్టించుకోరు కానీ వయసు జోలికి వస్తే మాత్రం ఊగిపోతారు కదా. అలాగే ఐసు కూడా అభి వైపే కోపంగా చూస్తూ, మానస నేను ఒకే స్కూల్, తను నాకు సూపర్ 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 సీనియర్, అలాగే తనకి చిన్న ఏజ్లోనే మ్యారేజ్ చేశారు, అందుకే అంత పెద్ద కూతురు ఉంది. ఏ మనకన్నా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయకూడదా? అంత మాత్రానికే నా ఏజ్ కూడా పెరిగిపోతుందా అని పళ్ళు కొరుకుతూ అభిని చూస్తూ అంటుంది. మీరెప్పుడు ప్రొడ్యూసర్ అని ఎవరు అతను అని నోటి మీద వేలుతో ట్యాప్ చేస్తూ ఆ ఆలోచిస్తున్నట్టుగా అనుకుంటూ, ఆ రాఘవ్ గారు ఆయన ఎంతో క్లోజ్గా ఉంటారు కదా, ఆయన్ని ఒక ఫ్రెండ్ లాగానే మీరు ట్రీట్ చేస్తారుగా, అంత మాత్రానికే మీకు సిక్స్టీ ఇయర్స్ అనుకోనా అని మావయ్యకి చెప్పనివి కూడా ఆయనతో షేర్ చేసుకుంటారు కదా, అంత మాత్రానికే మిమ్మల్ని తాతయ్య గారు అని పిలవనా అభి తాతగారు అని అంతే వెటకారంగా అంటూ ఎర్రటి కళ్ళతో అభిని చూస్తూ పళ్ళు కొరుకుతూనే ముందుకి తిరిగి వెళ్ళిపోతుంది ఐసు. అప్పటి వరకు షాకింగ్ ఎక్స్ప్రెషన్తో ఉన్న అభి, అమ్మో దీనికి ఏదో ముద్దుగా మిర్చి అని పేరు పెట్టాను కానీ ఇది నిజంగానే మిర్చినే, ఘాటు బాగా తగులుతోంది అని అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ పరుగున ఐసు పక్కకి వెళ్ళిపోతాడు అభి. అప్పటికే మానస వాళ్ళ అమ్మగారి ఇల్లు రావడంతో అందరూ బయట వేసిన టెంట్లోకి వెళ్తారు. అంతే, అప్పటి వరకు అక్కడ ఉన్న జనం మొత్తం, ముఖ్యంగా అమ్మాయిలు మాత్రం అభి చుట్టే చేరిపోతారు. హీరో వచ్చాడని అనుకుంటూ అందరూ కూడా అభికి షేక్ హ్యాండ్ ఇస్తూ మాట్లాడుతూ ఫొటోస్ సెల్ఫీలు దిగుతూ ఉంటారు. బయట సౌండ్కి లోపల ఉన్న మానస కూడా బయటకు వస్తుంది. అభిని చూస్తున్న ఐసుని కేశవ్ గారు వాళ్ళు అందరినీ పలకరించి వాళ్ళకి ఆమె భర్త పిల్లల్ని అత్తమామల్ని కూడా పరిచయం చేసి కూర్చోబెట్టి జ్యూస్ ఇస్తుంది మానస. మానసతో మాట్లాడుతుందే గాని ఐసు చూపు మాత్రం అభి పైనే ఉంటుంది. అభికి మాత్రం పాపం వాళ్ళ నుంచి ఎంత తప్పించుకుందాం వద్దామని అన్నా కూడా కుదరక ప్రతి ఒక్కరితో మాట్లాడి సెల్ఫీలు దిగితే కానీ వాళ్ళు వదిలేలా లేరు. వాళ్ళందరినీ దాటుకుని వచ్చేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసిన అభి ఉఫ్ అని అంటూ గాలికి కూలర్కి ఎదురుగా కూర్చుంటే తననే ఓరగా చూస్తున్న ఐసుని చూసి అలా ఇంతింత మిడిగుడ్లు వేసుకొని చూడకపోతే వాళ్ళందరినీ తప్పుకోమని నన్ను వాళ్ళ నుంచి సేవ్ చేయొచ్చుగా, నన్ను పక్కకి తీసుకొని రావచ్చుగా, నేను అంతమందిలో ఊపిరి కూడా ఆడక కొట్టుకుంటూ ఉంటే ఇక్కడ నువ్వు మాత్రం కూల్గా కూలర్ ఎదురుగా కూర్చొని చల్లగా జ్యూస్ తాగుతున్నావా? అంటే కొద్దీ మరీ శాడిస్ట్ లాగా తయారవుతున్నావు నువ్వు తెలుసా అని అంటూ చిన్నగానే మాట్లాడిన ఆ మాటల్లో అభి కోపం కనిపిస్తోంది. అయినా కూడా మారు మాట్లాడకుండా అలానే చూస్తూ ఉన్న ఐసుని చూసి చూసింది చాలే కానీ దాహంగా ఉంది, వాటర్ తెచ్చి నా మొహాన కొట్టు అని అంటూ అభి అంటాడు ఉక్రోషంగా. అభి గారు మీకు స్పెషల్గా చేసిన ఫ్రెష్ జ్యూస్ అని అంటూ అక్కడికి వస్తుంది మానస. మీరెవరు అన్నట్టుగా అభి మానస వైపే చూస్తూ ఉంటే నేను ఐసు ఫ్రెండ్ మానసని అని అది అర్థం చేసుకొని మానస సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది తనకి తాను. ఓహ్ అవునా అని అంటూ అభి చిన్నగా నవ్వుతూ జ్యూస్ తీసుకుంటే నేను మీకు నా చిన్నప్పటి నుంచి డైహార్డ్ ఫ్యాన్ని అని పళ్ళన్నీ బయటపెట్టి మరీ నవ్వుతూ అంటుంది మానస. అంతే అభికి ఒక్కసారిగా పొలమారడంతో తాగే జ్యూస్ ఒక్కసారిగా పిచికారీ చేసి మూతి తుడుచుకుంటూ అయోమయంగా ఐసు వైపే చూస్తూ మానస వైపు అయోమయంగా చూస్తాడు. మీ చిన్నప్పటి నుంచి నేను ఇండస్ట్రీలోకి రాలేదు కదండి, నేను జస్ట్ ఎయిట్ ఇయర్స్ మాత్రమే అవుతోంది ఇండస్ట్రీకి వచ్చి, ఒక ఆరు సంవత్సరాల నుంచి మాత్రమే మంచి ఫేమ్లో ఉన్నాను అని వింతగా ఫేస్ పెట్టి అంటాడు అభి. అంటే ఈవిడ చిన్నప్పటి నుంచి నేను హీరోని అయితే గ్యారంటీగా తాతని కాకపోయినా కనీసం అంకుల్నైతే మాత్రం అవుతాను కదా అని అంటూ కష్టంగా నవ్వాపుకుంటున్న ఐసు వైపే మింగేసేలా చూస్తాడు. హిహి అని అంటూ పళ్ళన్నీ బయట పెట్టి అదేనండి నాకు పెళ్ళి అవ్వక ముందు నుంచి అని అంటున్నా, మీ మూవీస్ చూసి మీకు అభిమానిని అయ్యాను అని మానస అనగానే ఓకే జ్యూస్కి thanks, sorry మీ జ్యూస్ అంతా వేస్ట్ చేశా అని ఇబ్బందిగా నవ్వుతూ అభి ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండబుద్ధి కాక మావయ్య నేను ఇంటికి వెళ్తానని అంటాడు. కొంచెం దూరంగా ఎవరితోనో మాట్లాడుతూ ఉన్న కేశవ్ గారి దగ్గరికి వెళ్ళి పిల్లలకి అక్షింతలు వేసి భోజనం చేసి వెళ్ళండి బాబు అని అంటూ ఆ పిల్ల తాతయ్య అంటే ఉండు అభి అని అంటూ ఐసు కోసం చూస్తున్న కేశవ్ గారికి తమ వైపే చూస్తూ ఉన్న ఐసు రమ్మన్నట్టుగా చేయి ఊపుతారు కేశవ్ గారు. నాన్న పిలుపుకి అక్కడికి వచ్చిన ఐసుని చూస్తూ ఇద్దరూ వెళ్ళి అక్షింతలు వేసి రండి భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోండి మీరు అని అంటూ కేశవ్ గారు అనడంతో తనని ఉండనివ్వండిలే మావయ్య, తన ఫ్రెండ్స్ ఉన్నట్లున్నారు కదా ఆట్లాడుకుంటారు. నేను పిల్లల్ని తీసుకొని వెళ్తా అని అంటాడు అభి. సరే ముందు అక్షింతలు వేసి రండి అని కేశవ్ గారు అనగానే ఒక్క నిమిషం మామయ్య అని అంటూ ఫోన్ని చెక్ చేస్తాడు అభి. కొంచెం సేపటికి అభి పిఏ మధు అక్కడికి వస్తాడు. అతను అభి దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న ఐసుని కేశవ్ గారిని నవ్వుతూ పలకరించి అతని చేతిలో ఉన్న కవర్ని అభికి ఇవ్వబోతూ ఉండగా నాకు కాదు మీ మేడంకి ఇవ్వు అని అనడంతో ఏంటిది అన్నట్లుగా కనుబొమలు ముడివేసి చేతిలోకి తీసుకున్న ఆ కవర్ని చూస్తుంది ఐసు. రా వెళ్దామని ఫోన్ జేబులో పెట్టి స్టేజ్ ఎక్కిన అభి ఐసు పిల్లల ఫొటోస్ క్లిక్ అనిపిస్తూ అభి ప్రతి ఒక్క స్టిల్ను వదలకుండా తీస్తున్న కెమెరామెన్ వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా ఆతృతగా చూస్తుండగా అందరి కళ్ళు వాళ్ళ మీదే ఉండి ఏదో అద్భుతమైన వింతను చూస్తున్నట్టుగా అందరూ చూస్తూ ఉంటే స్టేజ్ పైనే ఉన్న మానస ఆమె హస్బెండ్ వాళ్ళకి ఇద్దరికీ నమస్కరించి మానస ఇద్దరి చేతుల్లో అక్షింతలు పెట్టడంతో పిల్లలతోనే హాఫ్ శారీలో మెరిసిపోతూ ఉన్న మానస కూతుర్ని అక్షింతలు వేసి ఆశీర్వదించగా ఆ కవర్ని ఓపెన్ చేయన్నట్టుగా అభి ఐసు వైపే చూడ్డంతో ఐసు ఆ కవర్ ఓపెన్ చేయగానే అందులో ఆ అమ్మాయికి సరిపడా ఒక లెహంగా సెట్ ఇంకా గోల్డ్ బాక్స్ ఉండడంతో దాన్ని కూడా ఓపెన్ చేసి గోల్డ్ లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్తో ఉండడం చూసి ఐసుతో పాటు అక్కడ ఉన్న అందరి కళ్ళు కూడా మెరుస్తాయి. ఇప్పుడు ఇది అన్నట్టుగా ఆశ్చర్యంగా ఐసు అభి వైపు చూస్తూ ఉండగా ఫ్రెండ్ అంటున్నావు కదా, నా భార్యగా నువ్వు నీ ఫ్రెండ్ కూతురికి ఆ గిఫ్ట్ కూడా ఇవ్వవా అని అభి చిన్నగా అనగానే ఆ మాటతో ఐసుకి అభిపై కోపం తగ్గిందో లేదో తెలియదు కానీ ఆమె చెప్పకుండానే అన్నీ తెలిసినట్టుగా ఆ గోల్డ్ తెప్పించి ఈ గిఫ్ట్ వాళ్ళకి ఇవ్వడంతో తన ఫ్రెండ్స్ పుట్టి పెరిగిన ఊరు వారందరి ముందు ఆమె గౌరవాన్ని పెరిగేలా చేయడంతో ఆ క్షణం ఐసు కలల్లో నీళ్ళతో పాటు అభిపై ఉన్న గౌరవం ఇంకాస్త పెరుగుతుంది. ఇవ్వు అని అభి ఇంకోసారి కళ్ళతో సైగ చేయడంతో ఆ గోల్డ్ సెట్ను ఆ లెహంగాతో కలిపి ఆ అమ్మాయి చేతుల్లో పెట్టి ప్రేమగా ఆ అమ్మాయి తల నిమిరి ఆ ఫోటోగ్రాఫర్స్కి కావాల్సినన్ని స్టిల్స్ ఇచ్చి ఇద్దరు కిందకి దిగుతారు. వాళ్ళకి స్పెషల్గా లంచ్ని అరేంజ్ చేసిన అలా కాకుండా అందరితో పాటే భోజనం చేసిన అభి ఐసు పిల్లలు పిల్లలు ఐసుతోనే ఉంటానని మారాం చేయడంతో వాళ్ళందరికీ కూడా చెప్పి అభి ఒక్కడే కృష్ణ గారితో పాటు ఇంటికి వెళ్ళిపోతాడు. అలా డేస్ పాస్ అవుతూ ఉంటాయి.
ఐసు వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఐసు అభిపై ఉన్న కోపం పోదు గాని అవసరమైన సారి అతను పిలిచినప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్లో తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటున్న రంజిత్ దగ్గరికి కంగారుగా వస్తుంది శ్వేత. డోర్ సౌండ్కి తలపైకి ఎత్తిన రంజిత్ అక్కడ శ్వేతను చూసి నేనే ఇప్పుడు నీ దగ్గరికి వద్దాం అనుకున్నా అని రంజిత్ అంటూ ఫైల్ని క్లోజ్ చేస్తాడు. ఎందుకు? పొద్దుటి నుంచి కనిపించలేదు కదా, మార్నింగ్ కూడా నువ్వు మామయ్య ఇద్దరూ వచ్చేశారు కదా, అందుకు మిస్ ఫీలింగ్ వస్తే వద్దాము అని అనుకున్నా. దానితో కళ్ళు దించుకొని సైలెంట్గా ఉన్న శ్వేత చేతిపై చెయ్యి వేసి ఏమైంది అని అడుగుతాడు ప్రేమగా. డాడీ మళ్ళీ పొద్దుట వచ్చేటప్పుడు ఆ ఆనంద్తో పెళ్లి గురించి ఏం ఆలోచించావని నాతో అడుగుతున్నారా. నాకు ఎందుకో డాడీకి ఆ ఆనంద్తో నన్నిచ్చి పెళ్లి చేయాలి అని ఎక్కువ ఆశపడుతున్నట్లుగా ఉన్నారు. స్ట్రాంగ్గా స్టిక్ ఫిక్స్ అయ్యారు కూడా. మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా మన మ్యాటర్ని ఇంట్లో చెప్పేయడమే బెటర్ కదా అని నీరసంగా ఫేస్ పెట్టి అంటుంది శ్వేత. ఎలాగో బావ కూడా ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళగానే ఇద్దరం చెప్పేద్దామని రంజిత్ అంటాడు. అయినా ఇంకా టెన్షన్గానే ఉన్న శ్వేతని చూస్తూ మళ్ళీ ఏంటి చెప్పేద్దాం అంటున్నాను కదా, కానీ నాకు భయంగా ఉంది రంజిత్. ఏవో నెగిటివ్ వైబ్స్ నా చుట్టూ ఉన్నట్లుగా ఉన్నాయి. డాడీ మన పెళ్ళికి ఒప్పుకుంటారు కదా, ఒకవేళ ఒప్పుకోకపోతే నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను, ఇలా సింగిల్గానే ఉండిపోతానని అంటూ శ్వేత కన్నీళ్లు పెట్టుకుంటుంది. అంతే కానీ మీ పేరెంట్స్ని కాదు అని పారిపోయి నన్ను పెళ్లి చేసుకోవా అని అన్న రంజిత్ ప్రశ్నకి తలెత్తి షాకింగ్గా రంజిత్ వైపే చూస్తుంది. అదే అలా ఉండే బదులు వాళ్ళు ఒప్పుకోకపోతే మనిద్దరం పారిపోయి పెళ్లి చేసుకుందామని అంటున్నా. ఎలాగో మీ డాడీ మమ్మీ అలాగే చేసుకున్నారు కదా, సో మనం కూడా అలాగే చేసుకుందాం, తప్పేముంది అని అన్న రంజిత్ మాటలకి అతని చెంపపై చెల్లుమనిపించిన శ్వేత, అంటే మా మమ్మీ డాడీ చేసింది తప్పు అని నువ్వు అనుకుంటున్నావా? కాదు అని నీకు అనిపిస్తే మనం అలాగే చేసుకుందామని అంటున్నా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా రంజిత్? అర్థమవుతుంది. అప్పుడు మా అత్తను లేపుకొచ్చినప్పుడు మా నాన్నమ్మ నాన్న వాళ్ళు ఎంతగా బాధపడ్డారో, అందరితో ఎన్ని మాటలు పడ్డారో, ఇప్పుడు మనం లేచిపోతే మీ డాడీ కూడా తెలుస్తుంది కదా అని అంటున్నా రంజిత్ అని గట్టిగా అరిచిన శ్వేత అతని దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావురా, ఎందుకు మన మధ్యలోకి మమ్మీ డాడీని లాగుతున్నావని అడుగుతూ అతని కాలర్ పట్టుకొని ఏడుస్తుంది శ్వేత. కథ ఇంకా ఉంది. మరి రంజిత్ ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? శ్వేతని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు కదా, అదంతా నాటకమేనా లేదా ఇంకేదైనా కారణం ఉందా? మరి శ్వేత రంజిత్ల పెళ్లికి వినయ్ గారు రాజీ గారు ఒప్పుకుంటారా? లేదా రంజిత్ ఇలా మాట్లాడడం వెనుక వినయ్ గారు ఉన్నారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.